రష్యా-ఉక్రెయిన్ యుద్ధం కారణంగా జనజీవనం అల్లకల్లోలమవుతోంది. ఇరు దేశాలు ప్రయోగించే బాంబులు, క్షిపణుల ధాటికి మనుషులతో పాటు అడవుల్లోని అరుదైన పక్షులు, జంతువులు సైతం ప్రాణాలు కోల్పోతున్నాయి. కొన్ని తీవ్రంగా గాయపడి రోజుల తరబడి నరకం చవిచూస్తున్నాయి. ఇలా యుద్ధంలో గాయపడి వైద్యం అందక నిస్సహాయ స్థితిలో ఉన్న 5 సింహాలకు ఓ సంస్థ చికిత్స అందించింది. అనంతరం సింహాలను ఉక్రెయిన్ నుంచి బ్రిటన్లోని లయన్ రెస్క్యూ సెంటర్కి తరలించారు. కీవ్ నుంచి వేల కిలోమీటర్ల దూరం వచ్చినా యుద్ధం తాలూకా జ్ఞాపకాలతో ఆ సింహాలు ఇప్పటికీ భయపడుతున్నాయి.
ప్రపంచం మనుగడ కొనసాగాలంటే చిన్నప్పుడు చదువుకున్న ఆహార గొలుసులో మనిషితో పాటు అందులోని ప్రతి జీవి ఉనికి ఉండాల్సిందే. అందులో చిన్న పురుగు అంతరించినా ప్రకృతి చిన్నాభిన్నమై మానవ మనుగడ ప్రశ్నార్థకమవుతుంది. అంతటి ప్రాముఖ్యమైన ఆహార గొలుసు నేడు మనుషుల వైరుధ్యాల వల్ల ఏర్పడుతున్న యుద్ధాల వల్ల దెబ్బతినే పరిస్థితి వస్తోంది. బాంబులు, క్షిపణుల ధాటికి వన్యప్రాణులు అల్లాడిపోతున్నాయి. తీవ్రంగా గాయపడి నిస్సహాయ స్థితిలో నరకం చూస్తున్నాయి. అలాంటి జంతువుల్ని యుద్ధం నుంచి కొన్ని సంస్థలు రక్షిస్తున్నాయి. ఇటీవలే ఉక్రెయిన్లో రష్యా ప్రయోగించిన క్షిపణుల ధాటికి గాయపడిన 5 సింహాలకు ఓ సంస్థ చికిత్స అందించింది. అనంతరం ఉక్రెయిన్ నుంచి బ్రిటన్లోని లయన్ రెస్క్యూ సెంటర్కి వాటిని తరలించింది. యుద్ధభూమి నుంచి వేల కిలోమీటర్లు దాటి వచ్చిన ఆందోళన సమస్యలతో సింహాలు బాధపడుతున్నాయని నిర్వాహకులు చెబుతున్నారు. యుద్ధం తాలూకా జ్ఞాపకాలతో నిద్రలో ఉలిక్కి పడుతున్నాయని చెప్పారు. సింహాలను రెస్క్యూ చేయడానికి తాము వెళ్లినప్పుడు అవి తీవ్రంగా గాయపడ్డాయని వివరించారు. వాటిని ఆ స్థితిలో చూడలేకపోయామన్నారు. సింహాలు ఉన్న 300 మీటర్ల దూరంలోనే మిసైల్ పడటంతో అవి చాలా బెదిరిపోయాయని పేర్కొన్నారు. ప్రస్తుతం వాటి గాయాలైతే మానిపోయాయి. కానీ ఇప్పటికీ షాక్ వంటి సమస్యలతో సింహాలు బాధపడుతున్నాయని వివరించారు. 2022లో రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైనప్పటి నుంచి వందలాది జంతువులను వైల్డ్ యానిమల్స్ రెస్క్యూ సెంటర్ ద్వారా రక్షిస్తున్నట్లు నిర్వాహకులు చెబుతున్నారు. వాటిలో సింహాలు, పులులు, చిరుతలు, తోడేళ్లు, జింకలు, కోతులు వంటి జంతువులు ఉన్నట్లు చెప్పారు. వాటికి చికిత్స అందించి రెస్క్యూ సెంటర్లలో ఉంచుతున్నట్లు వివరించారు. ఇందుకోసం ప్రపంచవ్యాప్తంగా నిధులను కూడా సేకరిస్తున్నట్లు పేర్కొన్నారు. చాలా మంది జంతు ప్రేమికులు భారీగా విరాళాలు ఇస్తున్నట్లు తెలిపారు. ఇప్పటికైనా మనుషులతో సహా మూగజీవాల మృత్యువుకు కారణమవుతున్న యుద్ధాలకు స్వస్తి పలకాలని జంతు ప్రేమికులు కోరుతున్నారు.